హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఎంతో టేస్ట్ అండ్ ఈజీ ప్రాసెస్లో పొంగల్ని అయితే నేను మీకు చూపిస్తున్నాను. పల్లీ చట్నీ, సాంబారు, వంకాయ పచ్చి బఠానీల కర్రీ దేనితైనా తినచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది. దానికోసం ఒక గ్లాస్ అయితే నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. అలాగే ఒక గ్లాస్కు కొంచెం తక్కువ మినప్పప్పును తీసుకున్నాను, పొట్టు లేకుండా ఉండేటివి. 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత నేనైతే గ్లాస్కు 3 గ్లాసులు చొప్పున ఎసరైతే వేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచాను. పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు పోపు వేసేద్దాము. పోపు కోసం ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే కొన్ని మళ్ళీ మిరియాలు కూడా వేసేసానండి. సూపర్ టేస్ట్, ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్లో చెప్పేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Like and share, subscribe friends. Okay, bye.